దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము మన ధ్యానాంశము మరి క్రొత్త నిబంధన పాఠ్యభాగము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనాల్లో మనం చూసినట్లయితే మరి అక్కడ తొమ్మిది ధన్యతలను ప్రభువారు స్వయంగా మనతో మాట్లాడినట్లుగా మనం చదువుతాం. మరి అనేక మార్లు ఈ వాక్యాన్ని మనం విన్నాం, గ్రహించాం. అనేక మంది దైవజనులు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మరలా ఈ మాటల్ని మన వినికిడికి తెచ్చినందుకు మరి ఆయనకి ఎంతైనా మనం మరి కృతజ్ఞత చెల్లించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు వారు తన పరిచర్య జీవిత కాలంలో మరి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసినట్లుగా మనం మనకందరికీ కూడా తెలుసు. అయితే ఆ మూడున్నర సంవత్సరాల్లో ఆయన దగ్గరకు అనేక మంది కుష్ఠరోగుల్ని, వ్యాధిగ్రస్తులను, దయ్యం పట్టిన వారిని, మరి చాంద్ర రోగులు, అనేక మంది వ్యాధిగ్రస్తులు, అనేకమైన ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నవారిని తీసుకొచ్చినప్పుడు మరి ఆయన బాగు చేసినట్లుగా మనం చూస్తాం, ఆయన స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అయితే ఆ అలాంటి సమయంలో అనేక మంది ఆయన బోధలకు మరి మరి చెవి యొగ్గి ఆయన బోధల యందు లక్ష్యం ఉంచి ఆయనతో నడిచేవారిని పరిశుద్ధాత్మ గ్రంథంలో మనము చదువుతాం. మరి మన మనందరికీ కూడా తెలిసినటువంటి ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడు. మరి ఆయన ఆ జన సమూహములను చూచి మరి నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను, మీరు ఈ రీతిగా ఉంటే, మరి మీరు లోకానుసారంగా ఉంటే నాకు దగ్గరైన వారు కాదు, కానీ మీరు ఈ ధన్యతలు సంపాదించుకుంటే మరి నాతో నడిచిన వారే మీరు ఉంటారని ప్రభువారి యొక్క ఉద్దేశమై ఉన్నది. మరి ఏంటి ఆ ధన్యతలు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు. నీతి సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, కనికరము పొందుతారు. మరి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీతి నిమిత్తము సమాధానపరచువారు ధన్యులు, వారు సం దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, వారు పరలో పరలోక రాజ్యము వారిదే. నా నిమిత్తము మరి జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ధన్యులని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని మనందరం కలిగి ఉండాలని యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశమైనది. ఇలాంటి జీవితాన్ని జీవించినట్లయితే మనం ఆయనకు దగ్గరగా ఉన్నవారమే, ఆయన రాజ్యానికి చేరుకోగలమే. మరి ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని జీవించిన మనల్ని ఆయన ముందు వరుసలో ఉంచడానికి ఇష్టపడతారు. మరి అలాంటి ధన్యకరమైన జీవితాన్ని మనందరమును కలిగి ఉండులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమెన్.